ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బావి దగ్గర, అంటే ఈ బావిలో ఇద్దరు దూకి ఆత్మహత్య చేసుకున్నారంట. ఇక్కడ వచ్చి చాలా మందికి నైట్ పూట ఏ అరుపుల మాదిరి కనిపిస్తా అట్లా వినిపిస్తున్నాయంట ఫ్రెండ్స్. మీరు చూస్తున్న బావి చూడండి ఇప్పుడు, అసలు ఎంత పెద్దగా ఉందంటే ఈ బావి, చాలా పాతకాలంలో తవ్విన బావి ఉన్నట్టుంది ఇది. ఇలా ఉంది బావి లోపలైతే. ఇక్కడైతే నైట్ పూట వచ్చేసి అరుపులు కేకలు అలా వినిపిస్తాయంట ఫ్రెండ్స్.